Manchu Lakshmi ప్రధాన పాత్రలో తెరకెక్కిన సినిమా దక్ష. ఈ సినిమా సెప్టెంబర్ 19న world wide grand theatrical release కాబోతోంది. Sri Lakshmi Prasanna pictures, Manchu entertainments banners పై రూపొందుతున్న ఈ చిత్రంలో కలెక్షన్ కింగ్ మంచు మోహన్ బాబు కీలక పాత్రలో నటించారు. వంశీకృష్ణ మల్లా కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం వహించారు. హైదరాబాద్ లో జరిగిన ప్రమోషన్ మీట్ కి రాకింగ్ స్టార్ మంచు మనోజ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆ డీటెయిల్స్ మీకోసం.
నమస్కారం. సో నేనే చెప్తానండి, ఈ సినిమా నాన్నగారు తీసుకొచ్చారు నాకు ఈ కథ ఫస్ట్. నేను ఫస్ట్ షాక్ తిన్నాను, నిజంగానేనా మా నాన్న నాకు కథ తీసుకొచ్చారా అని. నిజమే తీసుకొచ్చారు. And I was very excited that మేమిద్దరం కలిసి ఫస్ట్ టైం సినిమాలో నాకు ఊహ తెలిసాక సినిమా చేస్తున్నందుకు. అండ్ సినిమా కష్టాలు అందరికీ తెలిసినట్టువే, ఎంత కష్టపడ్డానో అక్కర్లేదు, చాలా ఇష్టపడుతూ చేసిన సినిమా ఇది. నాకు నిజంగా ప్రతి సినిమాకి ఒక ఫ్యామిలీ అనేది ఒకటి ఏర్పడుతుంది అనమాట. అలాగే సురేష్ గారు, Mahesh, Vishwanth and just truly created one ambience. ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా ఈ సినిమాతోటి నన్ను ఒక్క మాట కూడా, మీరు నమ్మరు, మహేష్ ఒక్క మాట కూడా అడగకుండా మేము వస్తున్నాం, ఎక్కడికి రావాలి, ఏం చేయాలి అని. మహేష్ అయితే నాకు ఈ ప్రమోషన్స్కి లిస్టుల మీద లిస్టులు అనమాట, ఇలా చేద్దామండి, అలా చేద్దామండి. నిజంగా సినిమాని ఓన్ చేసుకొని మన సినిమా బయటికి రావాలి, మన సినిమా అని నన్ను ప్రోత్సహించినందుకు thank you very much. అది రాసరే కానీ చేసింది ఏం లేదు, అది కూడా లేదండి, నేను కూడా చెప్పేస్తున్నాను, నన్ను ఇలా కమిట్ చేసింది అనుకున్నారు. No no, but I'm just saying it. అందరూ ఇంత స్వీట్గా, ఇంత జెన్యున్గా, ఆనెస్ట్గా నాది మంది అనుకున్న వాళ్ళే అలా ఫీల్ అవుతారు. సో I really, నాకు ఎప్పుడు వస్తుందా ఈ ఛాన్స్ మిమ్మల్ని ఇద్దరిని thank you చెప్పుకోవడానికి అని. But right now thank you, thank you.
అదే గ్రూప్లో కూడా డైలీ కష్టసుఖాలు పాలు పంచుకుంటాం. మేడం మాకు మోరల్గా చాలా సపోర్ట్ ఇచ్చింది. కానీ నేనైతే ఒకటి హార్ట్ఫుల్గా చెప్తున్నాను, మేడంని దూరం నుంచి చూసింది వేరు, దగ్గరికి వెళ్ళి చూసింది వేరు. నన్ను అయితే ఫస్ట్ టైం నాకు అనిపించింది ఏంటంటే, మేడంని చూసినప్పుడు ఫస్ట్ సోషల్ మీడియా నమ్మకూడదు అనిపించింది. సోషల్ మీడియాలో ఎవరినైతే మనం కొంతమందిని అన్నీ నిజమని కాదు, కొన్ని ఎవరినైతే కొంచెం వేరేలా చూపిస్తున్నారు, దగ్గరికి వెళ్ళాక అది కాదనిపించింది. ఇది కాంట్రవర్సీ అయినా పర్లేదు నాకు అనిపించింది. దూరం నుంచి చూసి మనకు కొంతమంది నచ్చట్లేదు అన్నట్టుగా క్రియేట్ చేసిన దగ్గరికి వెళ్ళాక వాళ్ళు చాలా హార్ట్ఫుల్ అని ఈవెన్ చూసాక అర్థమైంది నాకు. చాలా స్వీటు మేడం, స్వీట్స్ కూడా ఎక్కువ తింటారు. అంతే. Thank you అండి ఈ సదావకాశాన్ని ఇచ్చినందుకు లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్కి, లక్ష్మీ గారికి అండ్ మా టీం అందరికీ, మీ మీడియా మిత్రులందరికీ, మేము చేసే వాళ్ళకి అందరికీ పేరు పేరున thank you so much. Thank you.
నేను అస్సలు స్వీట్లు తిన్ను, అన్ని తప్పులు. నేను సీమ పిల్లని, మాకు గొడ్డు కారం అలవాటు. అలాంటివి చాలా. ఈరోజు ఏం చేస్తున్నారండి, ఏం వండుతున్నారండి?
ఫుడ్ సినిమా కంటే ఎక్కువ మా ఫుడ్కే బడ్జెట్ అయింది. పాపం ఆవిడే దగ్గరుండి పెడతా ఉండేది, ఆవిడ తింటా కావదు కాబట్టి మాకు పెడతా ఉండేది.
అందరికీ నమస్కారం. I'm so happy ఈరోజు ఇక్కడ రావడం. మిరాయి మీరందరూ ఇంత గొప్ప విజయం ఇచ్చారు. Thank you. I'm really blessed. And ఇదే నెక్స్ట్ వీక్లో ఫాలోడ్ బై మా అక్క సినిమా దక్ష వస్తుంది. మా నాన్నగారు అక్క కలిసి యాక్ట్ చేసిన సినిమా. I'm looking forward. చాలా కష్టపడింది. అందరూ సినిమా అంటేనే అందరూ కష్టపడతారు అండ్ దాంట్లో ఏ డౌట్ లేదు. అలాగే ఈ సినిమాకి కూడా అక్క కూడా ఫస్ట్ నుంచి ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని కష్టపడి, అండ్ డైరెక్టర్ గారు he was also working so hard. Wishing the team a very good luck and all the very best. And ఇందాక మీరు మిరాయి మిరాయి అంటున్నారు, అది ఆరాయి ఈరాయి కాదు, అది మిరాయి. ఆరు కింద పడి దొరలాలా, ఓకేనా? ఆరు రోల్ అవ్వాలా, it's Mirai. Yeah, అది ఓకే బేబక్క. సో అందరూ వచ్చి నెక్స్ట్ సినిమా ఇలా మా మిరాయిని ఎలా బ్లెస్ చేశారో అలాగే నెక్స్ట్ వీక్ దక్ష మూవీని కూడా బ్లెస్ చేస్తారని ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీలో చాలా రోజుల తర్వాత థియేటర్స్ ఇలా కలకలలు ఆడుతున్నాయి. సుందరకాండ నారా రోహిత్ గారి సినిమాతో మొదలైంది, మంచి పాజిటివ్ సక్సెస్తో. అలాగే followed by Little Hearts. Congratulations to the team, super duper hit. And అందరూ అలాగా థియేటర్స్కి రావడం చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఈ వారం మా మిరాయి రిలీజ్ అయింది, కిష్కిందపూరి రిలీజ్ అయింది, బెల్లంకొండ సాయి గారిది, అది సూపర్ డూపర్ హిట్ అయింది. Congratulate that the whole team. తమ్ముడు ఎరగదీశారు, all the very best. I'm so happy. ఒకే రోజు రెండు సినిమాలు రిలీజ్ అయ్యి మన తెలుగులో ఇంత గొప్ప విజయాలు సాధించిందంటే I'm so happy for the industry.
ముందుగా మనోజ్ గారికి కూడా తెలుసు, నేను మనోజ్ గారు చాలా పెద్ద ఫ్యాను, లక్ష్మక్కకు కూడా తెలుసు. సో నిన్న Mirai super duper blockbuster అయింది. And I really congratulate that for you sir. అన్న thank, ఒక హగ్ అన్న. సో నాకు మనోజ్ అన్న అంటే చాలా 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 ఇష్టం. సో ఎంతమంది ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారో నిన్న హిట్ వల్ల నాకు తెలియదు, కానీ నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, కళ్ళెంబటి నీళ్ళు వచ్చినాయి. సో అంత హ్యాపీ ఫీల్ అయ్యాను మనోజ్ అన్న హిట్కి. సో ఈ ఇయర్ కన్నప్ప వచ్చింది, బాగా ఆడింది. నెక్స్ట్ మనోజ్ అన్న మిరాయి సూపర్ డూపర్ హిట్. నిన్న పర్సనల్గా నేను మైత్రి ఆఫీస్లో కలెక్షన్స్ చూశాను. జెన్యూన్ కలెక్షన్స్, ఎక్స్ట్రాడినరీ ఫిగర్స్ ఉన్నాయి. సో చాలా నాళ్ళ తర్వాత థియేటర్స్ సంక్రాంతికి వస్తున్నాం తర్వాత ఈ రేంజ్లో కలెక్షన్స్ చూస్తున్నామని పర్సనల్గా మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు చెప్పారు. So unbelievable stuff. So చాలా హ్యాపీ, థియేటర్స్ చాలా చాలా కలకలాడుతున్నందుకు. సో మిరాయి నెక్స్ట్ సెప్టెంబర్ 19th దక్ష వస్తుంది. సో ఒక యాదృచ్ఛికంగా ఏంటి అని అంటే 3 సినిమాలు మైత్రి వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. సో ఇది హ్యాట్రిక్ వాళ్ళకి అవ్వాలి, మాకు అవ్వాలి, మా ఫ్యామిలీకి అవ్వాలని నేను అనుకుంటున్నాను.